హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా అన్నం తినే ముందు ఫస్ట్ ముద్ద మనం ఎప్పుడు పచ్చడితోటో లేదంటే ఏదైనా పొడితోటో నెయ్యితోటో తినడం అనేది మనకు బాగా అలవాటు కదా. ఇప్పుడు ఈ పొడి చూసారండి, ఈ పొడి ఏంటంటే ఉలవల పొడి మాట. ఈ ఉలవలు అనేది మనకు ఒంటికి చాలా చలవ చేస్తుంది కాబట్టి ఉలవల పొడి కనుక మనం ఒక ముద్ద తిన్నామనుకోండి నెయ్యి వేసుకుని, ఆ రుచి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ ఉలవ పొడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మొదటిగా మనం ఈ పౌడర్ని తయారు చేసుకోవడానికి కావాల్సినవి ఏంటంటే, మనం అన్ని దినుసులు వేసుకోవచ్చు. పప్పులు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర బాగా వేపేసుకున్న తర్వాత ఎండుమిర్చి, ధనియాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాలు నేను వేరే వేపాను, మాడిపోకుండా ఉంటాయి. ఇలా అన్నీ వేపేసుకున్న తర్వాత ఉలవలు తీసుకుంది. ఉలవల్లో రాళ్ళు కూడా ఉంటాయి కాబట్టి రాళ్ళు లేకుండా శుభ్రపరచుకుని ఉలవల్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో మనం ఏ నూనె చుక్క వేయట్లేదు కాబట్టి చక్కగా ఈ పౌడర్ మనం వేసుకుని తింటే ఎంతో ఆరోగ్యం. నూనె అది వేసే కంటే నూనె లేకుండా మనం ఇలాగా డిహైడ్రేటెడ్ పొడులు చేసుకుని ఒక ముద్ద తింటే అన్నం తినే ముందు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇదిగోండి, ఇంతకంటే ఏమీ అవసరం లేదు. ఇవన్నీ కూడా మనము మిక్సీలో వేసి మనం పౌడర్ చేసేసుకోవడమే. ధనియాలు కొంచెం ఉప్పు వేరుగా వేపాను నేను, ఎక్కువగా మాడిపోకుండా. ఇవి కూడా అందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఏంటంటే ఈ పోపు దినుసులన్నిటినీ ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుందాం, ఎందుకంటే అవి ఎక్కువ నాలుగు. అలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఉలవలు వేసి మనం గ్రైండ్ చేసేసుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మందికి కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ రాళ్ళు ఉన్న వాళ్ళు రోజు ఉలవలు తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి అంటారు. ఈ విధంగా మనం పొడి చేసేసుకుని ఒక ఎయిర్ టైట్నింగ్ జార్లో పెట్టేసుకున్నాం అనుకోండి, స్పూన్ వేసుకుని మనం అన్నంలో తినొచ్చు రోజు కూడా. ఈ విధంగా చేయడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి, అలాగే మనకు ఒంటికి చలవ కూడా చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పౌడర్ ఎంత రుచిగా ఉందంటే కమ్మగా ఉంది ఫ్రెండ్స్. నేను ఇంకేమీ వేయలేదు, చూసారు కదా, జస్ట్ ఇవే వేపుకున్నాను, పౌడర్ చేసుకున్నాను. ఇందులో ఒక చుక్క నెయ్యి వేసుకుని తింటే అసలు రుచి అమోఘం అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అన్ని పౌడర్స్ మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఉలవల పొడి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. దయచేసి మీరు కూడా ట్రై చేయండి.